ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఇప్పటికే చాలాసార్లు చెప్పాను బిడ్డ, ఇదే ఆఖరిసారి, వినకుంటే చేయి దాటిపోవచ్చు, తర్వాత నేను ఏమీ చేయలేనమ్మా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ఎటువంటి సమస్యలకైనా అంటే స్త్రీ పురుష వశీకరణ వంద శాతం గ్యారంటీ. ఎటువంటి సమస్యలకైనా కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. గురూజీ శ్రీనివాసరాజు గారి phone number nine six one eight five one six double one four. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ ఈరోజు నీ కోసమే ఇది. ఈ కథ వింటే నీ జీవితం ఎంతో మార్చబోతుందమ్మా. ఈ అద్భుతమైన కథ ఒక్కసారి విను. ఒక చదువు లేని భక్తురాలు కూడా విశ్వాసం అనే శక్తితో ఎంతో ఎత్తుకు ఎదగలదో ఈ కథ ద్వారా నువ్వు తెలుసుకోవాలి తల్లి. అందుకే నువ్వు ఎప్పుడు అంటే ఈ వీడియోని చివరి వరకు చూడు. అప్పుడే నేను చెప్పే ప్రతి మాటలో కూడా నీ జీవితాన్ని మార్చే ఒక సంకేతం దాగి ఉంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినుబిడ్డ. ఈరోజు నేను చెప్పబోయే నా సందేశం భక్తితో వింటే ఒక అద్భుతమైనటువంటి నిజం నీకే తెలుస్తుంది. ఒక చిన్న గ్రామం. ఆ గ్రామం పేరు మల్లారెడ్డిపేట. అక్కడ ఒకసారి అంటే మహిళ చిన్నప్పుడే చదువాగిపోయిందనమాట. కుటుంబ పరిస్థితులు బాగా లేకపోవడంతో పాఠశాలకు వెళ్ళలేకపోయింది. కానీ ఆమెకు ఒక గొప్ప గుణం ఉంది. సాయిబాబా మీద అపారమైన విశ్వాసం ఉంది. ప్రతిరోజు ఉదయం లేచిన వెంటనే బాబా ఫోటో ముందు దీపం వెలిగించి పువ్వులు పెట్టేది. చేతులు ముడుచుకొని ఒక బిడ్డలాగా మాట్లాడేది. లక్ష్మమ్మ అంటే భర్త పేరు రమేష్ అనమాట. పెదనాన్నలు అంటే ముందు అందరూ కలిసి ఇంట్లోనే ఉంటారు. మిగతా ఇద్దరు భార్యలు మంచి చదువు చదివిన వాళ్ళు. వాళ్ళలో ఒకరు టీచరు, మరొకరు బ్యాంక్ ఉద్యోగి. లక్ష్మమ్మ అంటే లక్ష్మమ్మ మాత్రం చదువు లేని గృహిణి. ఇంటి వద్ద పనులు చేసుకుంటూ వంట వార్పు, అందరికీ అవసరాలు చూసుకోవడమే ఆవిడ జీవితం. కానీ ఆ లక్ష్మమ్మను మనస్ఫూర్తిగా ఎవ్వరూ కూడా గౌరవించలేదు. ఇదిగో చూడు, మన కోడలు ఎన్ని డిగ్రీలు చదివారు, కానీ లక్ష్మమ్మకి ఏం తెలుసు అని అత్తగారు తరచూ మాట్లాడేది. మామగారు కూడా నువ్వు ఏ పని చేసినా గజిబిజిగా చేస్తావు, చదువులేని ముద్ద అని మనసు గాయపరిచేలా మాట్లాడేవారు. రమేష్ కూడా తరచూ అనగతొక్కేవాడు. నీకు ఏం వస్తుంది, ఎప్పుడు కూడా తప్పుడు మాటలు చెప్తావు, ఇంట్లో నువ్వు ఏ పనికి పనికిరావు అని మాట్లాడేవారనమాట. ఇద్దరు కోడలు కూడా కొత్త కొత్త డ్రెస్సులు వేసుకుని ఆఫీస్కి వెళ్ళేవారు. వారి చేతుల్లో బంగారం అన్నీ ఉండేవి.
లక్ష్మమ్మ మాత్రం పాత చీర కట్టుకుని వాకుళ్ళు కడుగుతూ పోయేది. వంట వార్పు చేస్తూ ఉండేది. గాయాలు అంటే ఎవరు ఏదన్నా సరే గాయాలు తట్టుకుంటూ ఉండేది. అప్పుడప్పుడు బాబా ఫోటోను చూసి కన్నీళ్ళు తెచ్చుకునేది. బాబా, నాకు చదువు లేదు, కానీ మనసు ఉంది. నేను తప్పు చేయలేదు, ఎందుకిలా అవమానాలు ఎదురవుతుంది బాబాని ప్రార్థించేది. అద్భుతమైన కల ఒకరోజు రాత్రి లక్ష్మమ్మ చాలా బాధతో ఏడ్చుకుంటూ నిద్రపోయిందనమాట. ఆ నిద్రలోనే ఆమెకు ఒక అద్భుతమైన కల వచ్చింది. ఆ కలలో బాబా షిరిడి మసీద్ అంటే మసీద్ దగ్గర కూర్చుని ఉన్నారు. వెండి దుప్పటి కప్పుకుని ముఖంలో చిరునవ్వు. ఆమె దగ్గరికి వచ్చి బాబా అన్నారు, బిడ్డ, ఎందుకు బాధపడుతున్నావు? చదవలేని వారికి నేను గుణం ఇవ్వగలను. నీ చేతిలో భవిత అంటే భవితను మార్చే సాధనంగా మారుతాయి. రేపు ఉదయం లేవగానే నీ మనసుకు వచ్చిన మొదటి ఆలోచనదే నీ జీవితం మార్చే వ్యాపారం అవుతుందని బాబాగారు అన్నారు. ఏం చేయాలో తెలియదు బాబా. అప్పుడు బాబా చిరునవ్వు చిందించన్నారు, నాకు తెలుసు కదా నీ వంట చేతి రుచి, ఆ మార్గం ద్వారా వంట ద్వారా నీ భవిష్యత్తును మార్చుకని చెప్పి బాబాగారు నుదుటిపైన చేయి పెట్టి ఆశీర్వదించారు. వెంటనే ఆమె నిద్ర లేచింది. గుండె దడదడగా ఉంది, మనసులో నమ్మకం ఉంది. బాబా చెప్పింది వృధా కాదని ధై అంటే వృధా కాదని ధైర్యం వచ్చింది. తర్వాత రోజు ఉదయం లేచిన వెంటనే బాబా ఫోటో ముందు దీపం వెలిగించి నమస్కరించి, బాబా చెప్పినట్లు చేస్తాను, కానీ డబ్బులు లేవు బాబాని ప్రార్థించింది. అదే రోజు మధ్యాహ్నం మామ యొక్క పాత స్నేహితురాలు సరస్వతి ఆమె ఇంటికి వచ్చింది. చాలా రోజులుగా కలుస్తుంది మాట్లాడుగా సరస్వతి అంటే, లక్ష్మమ్మ, ఒక చిన్న హోటల్ మొదలు పెట్టాలని అనుకుంటున్నాము, నువ్వు వంట బాగా చేస్తావు కదా, నాకు సహాయం చేస్తావని అనగానే లక్ష్మమ్మ కళ్ళలో కన్నీళ్ళు. ఇది బాబా సంకేతం అని వెంటనే గుర్తించింది. బాబా రాత్రి కలలో చెప్పిన వంట కదా, అప్పుడు నా జీవితం అవకాశంగా వచ్చింది బాబా. కరుణతో డబ్బు సాయం కానీ హోటల్ ప్రారంభించాలంటే డబ్బు అవసరం లేదు, సరస్వతి కూడా తక్కువగా పెట్టండి. అప్పుడు మరో అద్భుతం జరిగింది. లక్ష్మమ్మకు పాత స్నేహితుడు రమణయ్య అనే వ్యక్తి ఉన్నాడు. ఆయన బాబా భక్తుడు, సేవకుడు. ఆమెను చూసి లక్ష్మమ్మ, నేను బాబా సేవలో చిన్న సహాయం చేయాలనుకుంటున్నాను, ఇది నా తరపున యాభై వేల రూపాయలని చీటీ ఇచ్చాడు. లక్ష్మమ్మ చెక్కు చూసి ఆశ్చర్యపోయింది. ఇవి బాబా నీచి అంటే బాబా నీ చేత పంపిందని ఆనందంతో ఏడ్చింది. తన మనసులో నిశ్చయించుకుంది. బాబా ఇచ్చిన వ్యాపార ప్రారంభం మరుసటి నెలలోనే అన్నపూర్ణ హోమ్ ఫుడ్స్ అని పేరు పెట్టింది. ఒక చిన్న అంటే చిన్నగా హోటల్ మొదలుపెట్టిన మొదటి రోజే బాబా ఫోటో పెట్టి దీపం వెలిగించింది. హోటల్ నాది కాదు బాబా, మీరే నడిపించాలని ప్రార్థించింది. ఆమె వంటలో ప్రేమ, శ్రద్ధ, భక్తి ఉండేది. ఎవరు తిన్నా సరే అమ్మ నీ వంట వేరే స్థాయిని అనేవారు. చాలా త్వరగా చిన్న హోటల్కి పేరు వచ్చింది. ఆ రోజు పెద్ద ఆర్డరు, కొత్త ఆదాయం, గౌరవం తిరిగి వచ్చిన రోజు. కొన్ని నెలల్లోనే లక్ష్మమ్మ సంపాదించిన డబ్బు ఆమె భర్త రమేష్ నెల జీతం కంటే రెట్టింపైంది. అత్తగారు, మామగారు, తోటి కోడళ్ళు అందరూ కూడా ఆశ్చర్యపోయారు. ముందు చదువులేని ముద్దని ఎగతాళి చేసిన వాళ్ళు ఇప్పుడు ఆమెను గౌరవంగా చూడడం ప్రారంభించారు. ఒకరోజు అత్తగారు కంట తడిపెట్టి చెప్పింది, లక్ష్మమ్మ, నువ్వు బాబా ఆశీర్వాదంతో ఎంతో అంటే నన్ను క్షమించాలి, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను అంటే లక్ష్మమ్మ చిరునవ్వు చిందించింది. ఇది నా శక్తి కాదు, బాబా కరుణే. నేను ఏమీ చేయలేదు, ఆయనే చేశారు. ఆ బాబా మరొక అద్భుతం అంటే అన్నపూర్ణ హోమ్ ఫుడ్స్ మూడు శాఖలుగా విస్తరించింది. పనిచేస్తున్న స్త్రీలు, నిరుద్యోగ యువతులు అందరికీ కూడా ఉపాధిచ్చింది. ప్రతిరోజు మొదటి బాబా నామస్మరణతో మొదలయ్యేది. ఒకరోజు బాబా మళ్ళీ కల్లో ప్రత్యక్షమయ్యారు. నా బిడ్డ, నీ విశ్వాసమే నీ విజయానికి మూలం. నువ్వు పొందిన గౌరవం ఇతరుల స్ఫూర్తి అంటే ఇతర స్త్రీలకు పూర్తి కావాలి. ఎప్పుడూ గుర్తుంచుకో, విద్య లేకపోయినా విశ్వాసం ఉంటే దేవుడు నిన్ను గొప్పవాణ్ణి చేస్తాడు లక్ష్మమ్మ అంటే లక్ష్మమ్మ నిద్రలేచి బాబా ఫోటో ముందు నమస్కరించింది. బాబా, ఇక మీదట నీ సేవలో ఉండి బాధపడే స్త్రీలకు ధైర్యం ఇవ్వాలనుకుంటున్నాను చెప్పింది. భక్తులకు చివరి సందేశం, నా బిడ్డ, ఈ కథలో నేర్చుకోవలసిన ఒకే ఒక్క మాట, ఆ దేవుడే దిగి వచ్చినా సరే నీకున్నటువంటి విశ్వాసం ఉంటే నువ్వు ఏదైనా సరే సాధించగలవు బిడ్డ. ఇప్పటికే నేను ఎన్నో అవకాశాల ద్వారా చాలాసార్లు చెప్పానమ్మా, కానీ నువ్వే వినడం లేదు. ఇప్పుడైనా సరే విను బిడ్డ. ఎప్పుడైనా నమ్మకం విశ్వాసం ఉంటే నువ్వు ఏదైనా సరే సాధించగలవు. నమ్మకం విశ్వాసం నీ మీదే నీకు లేనప్పుడు నువ్వు ఏం చేసినా సరే సాధించలేవు బిడ్డ. వాళ్ళు అలా అన్నారు బాబా, వీళ్ళు అన్నారు బాబా, నేను అది చేయలేను బాబా, ఇది చేయలేను బాబా అని నా ముందు ఏడవడం కాదు. నేను ఏదైనా సరే చేయగలను బాబాని ధైర్యంగా ఉండు. అప్పుడే శాంతి, సుఖం అన్నీ కూడా విజయం నీకు లభిస్తాయి బిడ్డ. జీవితంలో గౌరవం అన్నీ కూడా లభిస్తాయి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.